మన వ్యూవర్స్కి అందరికీ, మన ఛానల్ చూసేవాళ్ళు, చూడబోయే వాళ్ళు, చూస్తున్న వాళ్ళకి అందరికీ ఈ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాది సంవత్సరం ఏమంటారు?
విశ్వవసు.
విశ్వవసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి.
హ్యాపీ ఉగాది.
అందరూ సుఖ సంపదలతో, ఆయురాగ్యాలతో, పిల్లా పాపలతో మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ సంవత్సరము సమృద్ధిగా వర్షాలు పడి మంచిగా సమృద్ధిగా పంటలు పండి రైతన్న ఒక రాజుగా కావాలన్నది నా ఆశ.
తుమ్మింది మంచిగానే ఉంటుంది.
అందుకని రైతులు మా డాడీ డ్రెస్ తీసుకున్నాడు.
అందుగురించి అందుకే ప్రతి ఒక్కరు మంచిగా ఉండాలని ఆ దేవుడు అంద అందులో రా అందులో రా మనము రైతుకు కష్టపడితేనే మన నాలుగు చేతులు నాలుగు మన చేతుకున్న ఐదు వేలు నోట్లకు పోతున్నాయి.
రైతు రాజు అయితే అందరం రాజులమైనట్టే.
అదేవిధంగా ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు మాత్రము మా ఛానల్ని చూస్తూ మమ్మల్ని ఇంకా ముందు ముందుకు చేయాలని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటూ, షేర్ చేసుకుంటూ,
మరొకసారి
సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి అందరు. ఓకేనా? చూద్దాం ఇంకా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇంకా మనం ఏటేటో ఉన్న కొత్త కొత్త మాకు ఇంకా ఇట్లా బాంబ్స్ ఇవ్వాలి.
మళ్ళొకసారి చెప్పాలి, మళ్ళొకసారి చెప్పండి.
Happy Ugadi.
happy Ugadi, happy Ugadi అందరికీ.
అక్కి చెప్పురా, వాడికి
ఏం
అందరికి హ్యాపీ
చా
సంవత్సరము?
ఉగాది.
చెప్తా చెప్పడానికి ఛాన్స్ ఇస్తలేరు వాడికి.
విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. ఓకేనా? హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఉగాది అండి, మన తెలుగు నూతన సంవత్సరం అన్నమాట. ఈ ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అయితే ప్రతి పండగ చేసుకుంటాము, ప్రతిసారి ప్రతి ఇయర్ వస్తూనే ఉంటాం. కాకపోతే ఒక్కొక్క సంవత్సరంలో ఒక్కొక్క రకంగా అవుతుంది. అయితే ఈసారి మా ఇంట్లో ఉగాది ఎలా చేసుకుంటాము, ఉగాది అనగానే చాలా టైం పడుతుంది పూజకు కానీ అన్నిటికి కానీ. ఎందుకంటే వంటలు చేసుకోవడము, దేవుళ్ళని కడుక్కోవడము, పూజలు అయినా సరే చాలా లేట్ అవుతుంది. అయితే మా పిల్లలు ఎలా ఉంటారు, ఏంటిది మా ఉగాది స్టార్టింగ్ ఎలా అవుతుంది, ఈరోజు మా పండగ ఇంట్లో మా ఇంట్లో ఎలా జరుగుతుందో ఒకసారి చూద్దామా. Let's go now.
మా ఉగాది తోరణాలతో స్టార్ట్ అవుతుంది.
పొద్దు పొద్దుగాల తోరణాలు కట్టుకొని ఇక
స్నానాలు, వంటలు. కానీ ఎండ అప్పుడే మస్తుగా వచ్చింది.
వంటలే వంటలు అనేసరికి కడప తల్లి కర కరకర
ఈరోజు లేట్ అవుతాయి. ఈరోజు వంటలు అట్లనే ఉంటాయి, భక్షాలు తొందరగా.
ఎందుకు కావు చేష్టలు చేస్తే చేరాక నువ్వు ఏదో ఒకటి అంటావు.
మరి రాదు, మరి ఏం చేద్దాం,
రాదంటే పిల్లలు నవ్వుతారే.
మరి లేటుగానో తొందరగానో చేసుకుంటాం కదా. మరి ఎండ చూడు,
చంపుతుంది. నిన్న నుంచి వేడి ఎక్కువ ఉంది, బాగా బాగా కొడుతున్నాడు.
ఓ సూర్యుడు మా సుబ్బుగాడు ఆడ వండుకున్నాడు.
అందరికి విశేష ఉగాది శుభాకాంక్షలు చెప్తున్నాడు.
సుబ్బుగాడు షాపు అన్నీ పాచి పండ్లు అయినాయి. ఎండ వచ్చింది.
ఇక స్నానం చేసుకొని పూజ మీద కూర్చుంటే నాకు రెండు మూడు గంటలు పడుతుంది ఈజీగా.
అక్కిగాడు అందుకే స్నానం చేసి కిందికి పోతే నీకు స్టార్ట్ అవుతుంది. ఇది ఒకటేనా, ఇంకా అవతల కూడా గుచ్చుతారా?
పూజ రూమ్ కూర్చోాలి.
మా అమ్మమ్మ వాళ్ళ దాంట్లో ఇప్పుడే పూజ అయిపోయింది. దా మామ తొందరగా ఇంటికి.
అక్కడ పైన
ఆ, ఇక్కడ కూడా ఉంది కదా. అదే మా అమ్మమ్మ వాళ్ళ దేవుడి గది. సరే మామ, బాయ్, పోవాలి, టాటా. ఆ.
మా ఇంట్లో పూజ స్టార్ట్ చేయడానికి అన్నీ సిద్ధం చేస్తున్నాడు మా డాడీ. పూజ చేసుకోమంటే అన్నీ తిరుగుతున్నాడు ఈయన. ఓ డాడీ నాడు పూజ చేసుకోపో.
ఏ అమ్ము నువ్వు ఇది చూసి
పూజ కాదు, చాక్లెట్ తింటున్నా.
ఏ అమ్మ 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 మమ్మీ డాడీ చాక్లెట్ తింటున్నాడే.
అయ్యో
తిననీలే కానీ ఇగో ఈ పూత పూత తెంచుతురా.
అగో
పూత తెంచి మామిడికాయ చిన్న చిన్న ముక్కలు చేసుకుంటారు.
పే నాకు ఇవ్వకుండా తింటున్నావు, దిష్టి తగులుతుంది. ఇగో ఇది నేనే కోసిన ఫ్రెండ్స్, ఇది నేనే ఉడకబెట్టిన ఫ్రెండ్స్, ఇది నే
ఏయ్ నువ్వే ఎందుకు ఉడకబెట్టినవే?
చెప్పని అట్లీస్ట్ అట్లా.
ఎందుకు అంత పెద్దది?
అంత అది ఎవరైనా తీస్తారా డాడీ అన్నంది?
అదే
ఆగో ఇప్పుడు మిక్సీ పడతాడంట మా డాడీ.
మిక్సీ పట్టి పూర్ణం చేస్తా.
చేసి తిను ఒక్కడివి.
మీరు ఎవరు తినొద్దు.
బెల్లం ఎక్కువ
చిన్న సగం మసాలా ఎంత ఇంకా ఇప్పుడు
తక్కువ తక్కువనే వేయాలి దానికి.
ఇట్లా అవుతున్నాయి మా ఇంట్లో పనులు. ఈరోజు మా మా కుటుంబ సభ్యులందరికీ ఫేవరెట్ ఏంటిది అది? బచ్చాలు. మా అమ్మమ్మ వాళ్ళకి ఇష్టం, మా డాడీకి ఇష్టం, మా మమ్మీకి ఇష్టం, మా పెద్దనాన్నలకి ఇష్టం, మాకు ఇష్టం.
అందరికి ఇష్టం కానీ చేసేవాళ్ళు ఎవరు లేరు.
చేసేటోళ్ళు ఎవరు లేరంటే చేసుకోకుండా తింటున్నావా? మంది పెడుతున్నారా నీకు?
ఎంత పెద్ద మాట ఇచ్చింది డాడీ. అయ్యయ్యో
లేకపోతే
రోజు పెట్టే తింటాం, రోజు పెట్టే తింటాం.
నువ్వు చేసుకొని తిను రోజు అయితే. పూజకు అన్నీ రెడీ చేసిండు మా డాడీ, అన్నీ రెడీ పెట్టుకొని కూర్చున్నాడు ప్రసాదాల కోసం. సో ఇప్పుడు మా అమ్మ వాళ్ళు బచ్చాలు చేస్తున్నారు. మా అమ్మ అమ్మమ్మ చూపియండి
ఏం చూపియాలే?
బచ్చాలు బచ్చాలు.
ఇగో వచ్చాలు రెడీ స్టార్ట్.
మమ్మీ నువ్వు నేను తిందినా?
ఇంక అప్పుడేనా దేవుడు పెట్టినాక తినాల.
తొందర పెట్టండి మరి దేవుడికి, ఇంకెందుకు లేటు, పెట్టండి దేవుడికి దబదబా.
అరే ఆగండి అమ్మా.
అమ్మమ్మ
కొంచెం టైం పడుతుంది.
అమ్మమ్మ ఏం మాట్లాడకుండా చేస్తుంది, ప్రార్థన చేస్తున్నావా?
అవి స్టార్టింగ్ కొంచెం.
మా అమ్మమ్మకి భక్తి ఎక్కువ ఫ్రెండ్స్, చేసేటప్పుడు మాట్లాడొద్దని మాట్లాడుతానని నవ్వుతుంది. సరే సరే, ఎంజాయ్ your work. నేను పోయి పండుకుంటా.
పచ్చడి చేయలేదు. పచ్చడి చేసుకోయింది నువ్వు చేతురా ఈరోజు, నువ్వు చేయి.
చేసుకో. అమ్మా నేను చేస్తే తినరు మా,
తినేది ఉంది అన్నీ నేను రెడీగా పెడతా, నువ్వు చేయి పచ్చడి.
అన్నీ కలపాలి కదా.
అంతే.
పులుపు అంటే ఏమేస్తారే?
ఉగాది పచ్చడి ఏం పూలు వేస్తావా? మల్లె పూలు వేస్తావా?
ఏ పులుపు అన్ననే.
పులుపు నువ్వు చెప్పే, పులుపు అంటే ఏం వేస్తారు?
పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, నిమ్మకాయ నిమ్మకాయ పిండుతారా?
సిగ్గులేదు.
నిమ్మకాయ పిండరా?
చింతపండు, కొత్త చింతపండు,
కొత్త చింతపండా?
కొత్త చింతపండు, మామిడికాయ పులుపు, మామిడికాయ పచ్చి మామిడికాయ ఒగరు ఉంటుంది.
చేదుకి ఆ పూలు వేస్తారు.
చేతికి వేప పువ్వు.
వంట అయిపోవాలి అంటే ఈడ అన్నీ ఉన్నాయి, వంట చేస్తున్నావు కదా అని నేను, లేకపోతే అయిపోవు ఒక పొయ్యి మీద.
ఇప్పుడేగా నువ్వు వెళ్ళినావుగా.
ఇంకేం వేస్తారే? బెల్లం వేస్తారు, కారం వేస్తారు, ఉప్పు,
బెల్లము కొంచెం చిటికెడు కారం, కొంచెం ఉప్పు.
గరం మసాలా వేస్తారా?
సిగ్గులేదు. గరం మసాలా వేసుకోవడానికి ఇదేమన్నా అదా? ఇది ఆరు రుచులు ఉండాలి, అంతకంటే ఎక్కువ అంతకంటే ఎక్కువ అదేం కూర కాదు.
అంటే గరం మసాలా అన్నిట్లో వేస్తారు కదా అని.
సిమ్లో పెట్టు, సిమ్లో పెట్టు, నువ్వు మంట పెట్టకు.
కాదే పచ్చడి అంటే ఎక్కడన్నా ఇట్లా కూరలో కలుపుకొని వచ్చి అన్నంలో కలుపుకొని తింటారు కదా. మనం ఏంది పచ్చడిని తాగుతాము ఉగాది పచ్చడిని
ఉగాది పచ్చడి అనే పేరు పచ్చడి, అది ఉగాది. ఆరు రుచులు కలుస్తాయి, అంతకంటే ఎక్కువ రుచులు కలవవు.
కల్పిస్తే
కలిపిస్తే దాన్ని ఉగాది పచ్చడి అనరు.
నేను కల్పిస్తా మమ్మీ.
నీకు నచ్చినట్టుగా చేస్తే అది కాదు.
మమ్మీ మనం వెరైటీగా చేసుకుందామా ఈసారి?
నువ్వు చేసుకో అమ్మా, నువ్వు చేసుకో.
మా అట్లా అంటావేంటి, మా సపోర్ట్ చేయవు మమ్మీ.
ఇదేమైనా మ్యాగీయా?
వెరైటీగా ఉండాలి మమ్మీ. ఇగో పులుపులా మనము అవి ఏంటి చింతపండు బదులు నిమ్మకాయ పచ్చడి ఇంట్లో ఉంది కదా, నిమ్మకాయ పచ్చడి వేద్దాం.
ఏది వెరైటీ? అయితే నువ్వు తిను.
కారం కారం బదులు పచ్చిమిరపకాయలు వేద్దాం, బాగుంటుంది. ఉప్పు ఉప్పు వేద్దాము. ఒగరు అంటే ఏమేద్దాము? ఒగరు ఏం ఉంటుంది? ఆ మామిడికాయలు వేద్దాంలే.
ఏ ఇట్రా నువ్వు.
వస్తున్నా చెప్పు మరి. కాదు మరి చేదుకి మనం పూలు వాడకుండా అది కాకరకాయ వేద్దామా? మా బాగుంటుంది మా
చూడు, కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి, దాన్నే పాటించాలి. నా ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే ఇంకా దానికి దానికి వేరే అర్థాలు వస్తాయి. అట్లా చెయ్యొద్దు.
మమ్మీ. వెరైటీగా చేద్దాం మమ్మీ. ఇప్పుడు మమ్మీ స్మెల్ బాగుంది మమ్మీ.
కాదు నువ్వు అగో అది తీసుకెళ్ళి అక్కడ పెట్టుకో, పచ్చడి చేద్దాం.
ఏం పెట్టాలి?
కొంచెము మంట తగ్గి మమ్మీ.
గిన్నె
ఏం గిన్నెలు ఉన్నాయి ఏడా? ఈ గిన్నెనా?
కాదు, అది దేవుడిది అది ఉంది చూడు పక్కన.
పాపాలా
నువ్వు ఇంట్లో ఉంటావు కానీ ఏది తెలియదు, అందుకని అడ్డగోలుగా మాట్లాడుతున్నావు.
mummy bye mummy, bye mummy.
పో అక్కడ.
పచ్చడి, ఉగాది పచ్చడి చేస్తుంది. వంటలు అయినా
అన్నీ అయిపోయినాయి.
ఏమేం చేసినావు ఈరోజు? తర్వాత చూపిద్దులే, నువ్వు మళ్ళీ ఒకటి వేసేవు ఇంకోటి వేస్తావు. ఉగాది పచ్చడి రెడీ. అమలాక ఏం చేస్తున్నావు? మా అక్కనేమో పక్షాలు చేస్తుంది. అయితేనే మంచిగానే మంచిగా కాదు, మంచిగా కాల్చండి, పిడి పిడి కాల్చాకది.
నాకు నేర్పిస్తున్నాను.
అమ్మ నువ్వు అవి మొత్తం పలగొట్టి పెట్టావు, పక్కకి రా. నీ వంటలు చేసేసరికి మస్తుంది టైము.
ఉండండిలే ఇంకా నువ్వు వెళ్ళు.
డాడీ పోరే, మొహం కూడా కొట్టుకోదు.
నీ ముఖం ఎవరు చూపిస్తున్నా? భక్షాలు చూపిస్తున్నా. నీ ముఖం బచ్చాల కదా. అయితే ఇంకా టైం పట్టేటట్లు ఉంది. అబ్బో చాలా లేట్ అయ్యింది, చాలా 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 అయిపోయింది.
బెల్లం ముందే వేసిన కదా.
ఇక పూజ స్టార్ట్ చేసేస్తే అంత వంటలు అయినాయా? రెడీ?
అన్నీ రెడీ. మీరు పూజ కాడ.
పెట్టుకుంటా, నేను దీపం ముట్టించేస్తా. ఇప్పటికి చాలా లేట్ అయిపోయింది. ఈరోజు ఉగాది ఈ విధంగా జరుగుతుందో ఊవా అనుకుంటా మా పిల్లలకైతే. మా వాడైతే కిందనే ఉన్నాడు. మొత్తం పూజకు అన్ని దేవుళ్ళని కడిగి రెడీగా పెట్టుకొని ఇక పూజకు స్టార్ట్ చేసుకోవాలి. పూజ ఏదో ఆలస్యము, ఇక కొంచెం తినామంటే ఈరోజు ఉగాది ఇట్లా అవుతుంది.
ఫైనల్లీ మా ఇంట్లో పూజ స్టార్ట్ అయింది రెండు గంటలకి.
ప్రసాదాలు అయిపోయినాయి. ఏం ప్రసాదము? భక్షాలు,
ఉగాది పచ్చడి,
ఉగాది పచ్చడి, పులిహోర, బనానా, చక్కెరకేళి.
చక్కెరకేళి.
ఈరోజు జియోమార్ట్లో పెడితే వాడు మనకు స్పెషల్గా పంపించింది అనమాట. చక్కెరకేళి చాలా టేస్ట్ బాగుంటుంది అన్న, మంచిది కూడా.
నాన్న ఈరోజు ఏ దేవుడు పూజ చేస్తారు?
అన్ని దేవుళ్ళు ఒకటేనన్నా, కాకపోతే మనం మనసు తృప్తి గురించి అని ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా అనుకుంటాం. సర్వ అది దేవుడు ఒక్కడే, సబ్కా మాలిక్ ఏకే.
సబ్కా మాలిక్ ఏక్ హై.
అల్లా అన్నా బాబా అన్నా అన్నీ ఒక్కడే. మనం వెంకటేశ్వర స్వామి అంటాం, శివయ్య అంటాం, అమ్మవారిని లక్ష్మీదేవిని పూజిస్తాము, దుర్గామాతను పూజిస్తాము, సరస్వతిని పూజిస్తాము, సాయిబాబా, శివయ్య, శ్రీరాముడు, వేణుగోపాల స్వామి. మన దీంట్లో అందరూ ఉన్నారు చూడు, ఒక్కరు కాదు.
సరే సరే, ఇది పట్టండి. ఈరోజు ఈరోజు అందరి దేవుళ్ళకి చేస్తారు కదా, ఈ దేవుడు ఆ దేవుడు
ఏ దేవుడు అందరు దేవుళ్ళు అంటే దేవుడు ఎంత ఏ దేవుడికి నాన్న అంటే అన్ని దేవుళ్ళు ఒకటే. గణపతి, లక్ష్మీనరసింహస్వామి, వెంకటేశ్వర్లు, శివయ్య తీసుకురండి.
కాదు. గ్లాస్ తెచ్చినా
అందరూ ఈ ఈ ఉగాది రోజు అందరూ సుఖ సంపదలతో, ఆయురారోగ్యాలతో, పిల్లా పాపలతో నిండు నూరేళ్ళు అందరూ ప్రపంచంలో ప్రతి ఒక్క జీవి సంతోషంగా బతకాలని కోరుకుంటూ కొబ్బరికాయ కొడుతున్న స్వామి.
మరి బంద్ చేయక చూస్తూ కూర్చోవాలా?
అకిద్దా.
దానన్నా ఆరతి తీసుకొని దండం పెట్టుకున్నాను.
నీళ్ళ.
అమ్మ రా, హారతి తీసుకుందిరా.
ఓం నమ శివాయ.
హర మహాదేవ శంభో
ఓం నమ శివాయ, ఓం నమ
శంభో శంకర.
శంకర,
శివాయ, ఓం నమ శివాయ, ఓం శ్రీ లక్ష్మణస్వామి నమః, ఓం శ్రీ లక్ష్మణస్వామి నమః, ఓం శ్రీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
ఫస్ట్ నేను ఫస్ట్ నేను
బాయ్
జై శ్రీరామ్.
దాకా
దేవుడా ప్లీజ్ నా తమ్ముడికి ఈ సంవత్సరం అయినా బుద్ధిని, సిగ్గుని, శరాన్ని.
ఏముండదు
అందుకని ఏమని అడుగుతున్నా.
చూడు.
కన్నయ్య తీసుకో, అది దాంతో పెట్టింది కదా. పూలు కావచ్చిన అదే గట్లే గుర్తున్నావు.
పిల్లల పండుగ వచ్చిందంటే దండం పెట్టుకున్నాను నాన్న.
కొత్త పాట పాడు.
ఇక్కడ ఇక్కడ దండం పెట్టుకోండిరా.
దండం దండం పెట్టుకుని దేవుని దగ్గర అక్క దండం పెట్టుకొని పోదురా.
జై శ్రీరామ్.
న్యూ ఇయర్ రోజు సంతోషంగా ఉంటే సంవత్సరం అంతా సంతోషంగా ఉంటారంట తమ్ముడా.
నువ్వే చెప్పాలా?
అయితే నాకు
నా తమ్ముడు తలెత్తుకునేలా చేస్తున్నాడు మమ్మీ.
ఏయ్ దండం పెట్టుకోబోవే.
దండం పెట్టుకో, దండం పెట్టుకో, దండం పెట్టుకో ఫస్ట్.
ఓ మొక్కపో పండగ రోజు కూడా పండుగ తిరుగుతుంటాడు నా చేతిలో.
ఉంటా.
జై శ్రీరామ్.
డాన్స్ మా దీవించుగా తీసుకో.
ఏ
వాళ్ళు చూడు, అదేమో అదేదో డాన్స్ అంటారు చూడు.
దాదాకి దా
సాల్సా చేస్తున్నారా?
కాదు కాదు,
ఏ అట్లా నానద్దు.
ఏది కోయారే కోయ కోయరా?
అది కాదు,
అది కాదు, అది అది యాదవ్ డాన్స్.
మంచి మ్యూజిక్ పెట్టుకో. ఏది ఎట్లా డి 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 అంటారా?
యాదోస్ అట్లేసరా?
డాడీ ఒక స్టెప్ కాదు, ఇగో డాడీ ఒక స్టెప్ పెట్టింది ఇగో.
నాకు రాదు
ఇగో ఇట్లా.
అట్లా ఎక్కడెక్కడ ఆడుతుంది
అదిగో డాడీ, డాడీ ఇందాక చేసిన స్టెప్ చేయి.
అట్లా కదా, అట్లా నాలాగా చేస్తా చూడు. ఇక్కడ ఇట్లా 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 ఇగో ఇగో కళ్ళు తేలేయాలి.
ఇగో కళ్ళు తేలేయాలంట.
మందు కొట్టినప్పుడు కళ్ళు తేలేస్తారు కదా.
ఏ
అగో తేయాలంట కదలకుండా. మరి జాంబీ లెక్కనే చేస్తున్నారు అప్పటి నుంచి.
కాదు, ఈరోజు ఆకలి అయితలేదా? ఎగురుతున్నారు.
ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడే మసూదా, ఇప్పుడే మసూదా.
అది కాదు.
కాదా షర్ట్ ఏది, ఆ టవలేది, వీడు ఏమో అక్కే తీసేరా.
ఎగురు ఎగురు ఎగురు. ఏ ఆగు, నన్ను కొడుతున్నామ్మా.
అంటే ఏమన్నాడు, ఎందుకు ఎట్లా ఎగురుతుర్రు?
పాట పెట్టాలా?
కొంచెం.
అయితే అయితే రండి కదా తినేద్దాం. నువ్వు రావా? తినండి.
బట్టలు పెట్టాలా?
ఏయ్ ఆమెకు బచ్చాలు కాలుస్తున్నా మా నువ్వు?
Yeah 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 yeah
అవి కాలుస్తున్నా నాయన, కడుపు నొస్తుంది రా నాయన నీకు పక్షాలకు రారే.
yeah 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 yeah
వీడైతే కిచెన్లో నుంచి బయటికే రాడు ఎప్పుడు.
అరే నువ్వు రారా, పెడతారండి మీకు తిందురు. ఏయ్
నాన్న ఏయ్
next year daddy, next year బచ్చాలు నేనే చేస్తున్నా, అమ్మమ్మ నాకు నేర్పిస్తుంది.
ఏయ్ మేము చచ్చిపోతామే అమ్మ కడుపు నొప్పుతుంది.
కాదు, గ్లాసులు ఏడున్నాయి? ప్లాస్టిక్ గ్లాసు.
జై బాలయ్య,
జై బాలయ్య.
జై బాలయ్య.
ఇదే తీసుకోండి కానీ అని అని
ఇది పోతుంది కదా, కిందంతా పోతుంది గ్లాస్తోని.
స్పూన్తో వేయండి, ఏం కాదు పోయండి.
కోయ్ కోయ్
ఈ పిచ్చిలేసిందా అవి ఈరోజు నీకు?
మమ్మీ ఆనందంగా ఉండాలి.
దా అన్న, మన ఇద్దరం జాయిన్ చేద్దాం దా.
ఇక నీ ఈయనకు అయితే అయితేనే లేదు.
ఎట్లా
జామ చక్కరు
ఆడవా చూడు కింద అన్నీ పడిపోతున్నాయి.
కాలు పెద్దగా ఓకే.
తిరగాలి తిరగాలి తిరగాలి.
బంద్ చేయి మమ్మీ ఒకసారి. గలీజ్ ఉంటుంది
మా డాడీ డ్రెస్ చేసిరా ఫ్రెండ్స్.
వైట్ అండ్ వైట్.
ముసలోడు.
అదే సినిమా బలరామ నరసయ్య దాంట్లో ముసలోడు వేసుకుంటాడు కదా.
ఇది కూడా అట్లనే కలర్ కలర్.
అవును, ఎర్ర కండువా ఎర్ర ఎర్ర లుంగి.
అదే నేను అంటున్నా. కాదు, అదే పనిగా పోయి తెచ్చుకున్న డ్రెస్సులతో పాటు మంచిగా అనిపించిందట వైట్.
అది నాకు ఎందుకు మంచిగా అనిపించింది.
డాడీ అనుకుంటాను నేను ముసలోడిని అయిపోతున్నా, ముసలోని బట్టలు వేసుకోవాలని.
వాడు చూసినావా కొడుకు?
నచ్చిందంట వాడు అక్కిగాడు అంటనే.
అట్లా కాదు, ఇట్లా వేసుకోవాలి.
ఏ ఎట్లా నువ్వు వదిలే, ఇట్లా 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 వేసుకుంటాడు.
వారి వారే అంటాడు కదా, అట్లా అను.
ఏమ్మా ఇట్లా కాదే,
నువ్వేమో చేద్దామని పోతావు, ఏమో అయితే అట్లా వేసుకో. గా ఇంత దానికి ఇట్లా.
ఇట్లా కాదు అసలు యాక్చువల్గా ఇది.
వస్తున్నామా.
ఇంకా ఇట్లా పెట్టుకొని
పా ఇంకా పొలం పనులకు పోదాం పా. డ్ర అడి అడి
ఆ పొలం పనులు చేసినాయి ఈరోజు కూర్చొని నేను తినగలుగుతున్నా.
చేసినావు నువ్వు.
నేను కాదు, వరి రైతులు పండిస్తుంటే మనం కూర్చొని తింటున్నాం.
మరి రైతులు పండిస్తుర్రు.
అంటే ఈరోజు మీ డాడీ ఒక రైతులాగా ఫీల్ అయిపోయి ఆ డ్రెస్ వేసుకున్నాడు.
వాళ్ళు పండియబట్టి మేము తింటున్నాం. మనకు అదృష్టం లేదు, ఎట్లాగో మనకు అదృష్టం లేదు.
అవును మరి, అంటే అది అందరు ఏవేవో ఫ్యాన్సీ డ్రెస్సులు వేసుకుంటారు, అది కూడా అసలైంది అదే కదా మనకు కావాల్సింది.
ఇది
అది కాదు, బయట మీద ఉండాలి.
స్వచ్ఛమైన పద్మశాలి.
పొట్టానా పొట్టానా?
మన వ్యూయర్స్కి అందరికీ, మన ఛానల్ చూసేవాళ్ళు, చూడబోయే వాళ్ళు, చూస్తున్న వాళ్ళకి అందరికీ ఈ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాది సంవత్సరం ఏమంటారు?
విశ్వవసు.
విశ్వవసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి.
హ్యాపీ ఉగాది.
అందరూ సుఖ సంపదలతో, ఆయురాగ్యాలతో, పిల్లా పాపలతో మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ సంవత్సరము సమృద్ధిగా వర్షాలు పడి మంచిగా సమృద్ధిగా పంటలు పండి రైతన్న ఒక రాజుగా కావాలన్నది నా ఆశ
తుమ్మింది మంచిగానే ఉంటుంది.
అందుకని రైతులాగా మా డాడీ డ్రెస్ తీసుకున్నాడు.
అందరికీ. అందుకే ప్రతి ఒక్కరు మంచిగా ఉండాలని ఆ దేవుని అంద అందరం రా అందరము రా మనము రైతు కష్టపడితేనే మన నాలుగు చేతులు నాలుగు మన చేతుకున్న ఐదు వేలు నోట్లకు పోతున్నాయి.
రైతు రాజు అయితే అందరం రాజులమైనట్టే.
అదేవిధంగా ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు మాత్రము మా ఛానల్ని చూస్తూ మమ్మల్ని ఇంకా ముందు ముందుకు చేయాలని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటూ, షేర్ చేసుకుంటూ,
మరొకసారి
సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి అందరు. ఓకేనా? చూద్దాం ఇంకా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇంకా మనం ఎట్ట ఉన్న కొత్త కొత్త మాకు ఇంకా ఇట్లా బాంబ్స్ ఇవ్వాలి.
మళ్ళొకసారి చెప్పాలి, మళ్ళొకసారి చెప్పండి.
Happy Ugadi.
happy Ugadi, happy Ugadi అందరికీ.
అక్కి చెప్పురా,
ఏం
అందరికి హ్యాపీ
వాడికి చా
సంవత్సరము?
ఉగాది.
చెప్తా చెప్పడానికి ఛాన్స్ ఇస్తలేరు వాడికి.
విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. ఓకేనా?
హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది. ఉగాది పచ్చడితోనే స్టార్ట్ చేయాలి తినడం.
ఎట్లుందో చూడండి, అన్ని రుచులు కలిసినాయా లేవా? ఏ తీపి ఎక్కువ
ఫస్ట్ ఏ రుచి తెలిసింది డాడీ? ఫస్ట్ ఏది?
డాడీకి పులుపు పులుపు తెలిసినట్టుంది. ఇక అక్కి నాన్న
కాదు పులుపా?
చేదు, పులుపు,
ఎట్లుందిరా అక్కిగా?
బాగుంది.
ఏం రుచి తెలిసిందిరా ఫస్ట్?
కారం
ఎందుకంటే అట్లనే ఉంటుంది అంట ఇయర్ మొత్తం.
కారం
కారం.
వీడి కారమే కావాలా, కారం కారంగా.
నీకు డాడీ?
తీయ తీయగా.
నువ్వు తీయగా రాకున్నా కూడా నువ్వు తీపి వచ్చిందని సపరించి సపరించి చూస్తావు.
స్వీట్స్ అట్లుందా? బాగుందా నీకు?
మా పెద్దమ్మమ్మ వచ్చింది ఫ్రెండ్స్, అమ్మమ్మ వచ్చింది.
ఇందా ఇందాక.
అమ్మా దా తిందురా.
హ్యాపీ ఉగాది, హ్యాపీ ఉగాది.
చేస్తుంది మీ అమ్మమ్మ, చిన్నమ్మమ్మ బయటలోకి వస్తలేదు.
ఇప్పుడు నాకే రుచి తగులుతుంది?
మీ పులుపు తాకుతుంది.
చూపి, నీకు పులిపే తాకుతుంది, గెలుకుతుంటావు అందరినీ.
నిజంగా పులుపు తగిలింది.
ఓకే,
చేదు తగలేదు, సంతోషించాలి.
హ్యాపీ ఉగాది అక్కి.
చేదు తాకినా మంచిది.
అక్కి హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది,
హ్యాపీ ఉగాది మమ్మీ.
నచ్చిందా పులిహోర? బాగుందా?
హ్యాపీ ఉగాది అకే, హ్యాపీ ఉగాది, హ్యాపీ.
బాగుంది. హ్యాపీ ఉగాది అక్క. హ్యాపీ.